ఒక్కసారి ఛాన్స్ వస్తే చాలు ముప్పై ఏళ్ళు తాను సీఎం అంటూ కలలు కన్న వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఘోర పరాభవం అంటే ఏంటో ఏపీ ఓటర్లు చూపించారు. నూట యాభై ఒక్క సీట్లు యాభై శాతం ఓట్లతో తిరుగులేని విజయాన్ని అందించిన ఓటర్లు ఐదేళ్లలోనే ప్లేట్ ఫిరాయించడం వెనుక కారణాలేంటి అంటే ఫలితాలు విడుదలయ్యాక రకరకాల విశ్లేషణలు వినిపిస్తున్నాయి. జగన్ అధికారంలో ఉండగా ఏ ఒక్కరూ ఊహించనివి, ఏ నోటా వినిపించని అంశాలే జగన్ ఓటమికి ప్రధాన కారణంగా చెప్తున్నారు. ముఖ్యంగా ఎన్నికల ఓటమి తర్వాత ఆ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యేలు వెల్లడిస్తున్న అభిప్రాయాలు కూడా చాలా సీరియస్గా ఆలోచించాల్సినవే. గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ గత ఐదేళ్లుగా సోషల్ మీడియాలో ట్రెండ్ అయిన ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి ఎన్నికల ఓటమిని అస్సలు ఊహించలేదు. ఈ సందర్భంగా తన ఓటమికి కారణాలు వివరించిన కేతిరెడ్డి చెప్పిన అతి ముఖ్యమైన అంశం వైఎస్ విజయమ్మ కూడా వైసీపీ ఓటమికి శాసించారనే విషయం. ఇంతవరకు ఎవరు వైసీపీ ఓటమికి విజయమ్మ ఎఫెక్ట్ ఉందని ఎవరూ గుర్తించలేదు. కానీ రాయలసీమలో ఓ ప్రధాన సామాజిక వర్గం దూరం అవడానికి విజయమ్మ కూడా ఓ కారణమనే విశ్లేషణలు వ్యక్తమవుతున్నాయి. సీఎంగా బాధ్యతలు స్వీకరించాక జగన్ ఎంతో మారిపోయారని, సొంత కుటుంబాన్ని సామాజిక వర్గాన్ని దూరం చేసుకోవడమే కాకుండా తన సామాజిక వర్గాన్ని నిర్లక్ష్యం చేశారంటున్నారు. ముఖ్యంగా బాబాయ్ వివేకానందరెడ్డి హత్య కేసుకు ఏదో ఒక పరిష్కారం చూపకుండా చెల్లెళ్ళు రోడ్డెక్కి రచ్చ చేసేలా చేసుకుంటున్నారని అంటున్నారు. ఈ విషయంలో తల్లి విజయమ్మ ద్వారా వారికి కంట్రోల్ చేయకపోవడం జగన్ వైఫల్యంగా చెప్తున్నారు. వివేక హత్య కేసులో సునీత దూరం కాక ఆస్తుల వివాదంలో జగన్తో విభేదించిన షర్మిలకు సునీత దగ్గరై జగన్ సొంత కుటుంబానికే న్యాయం చేయలేదని, మిగిలిన వారికి ఏ న్యాయం చేయగలరనే ప్రశ్న లేవనెత్తారు. ఇక కడపలో ఎంపీగా పోటీ చేసిన షర్మిల వైఎస్ బిడ్డగా చెంగు పట్టుకొని అభ్యర్థిస్తున్నా న్యాయం చేయండి అంటూ సింపతి పండించడం కూడా ఎఫెక్ట్ చూపించింది. షర్మిల కడపలో గెలవకపోయినా రాష్ట్రంలో వైఎస్ అభిమానులను వైసీపీకి దూరం చేసింది. ఇక ఇదే సమయంలో ఎన్నికల ప్రచారానికి విజయమ్మ దూరంగా ఉండడం, ఆమెను వైసీపీ గౌరవాధ్యక్షుల పదవి నుంచి దించేయడం కూడా ఓటర్లలో చర్చ జరిగిందంటున్నారు. తన పదవి నుంచి తప్పించడం వైఎస్ జగన్ చేసిన ప్రధాన తప్పని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఎప్పుడూ ఎన్నికల సమయంలో వైసీపీ కోసం ప్రచారం చేసే విజయమ్మ ఈసారి వైసీపీ కార్యాలయం వైపే చూడలేదు సరికదా, ఎన్నికలకు దూరంగా ఉండాలనే నిర్ణయంతో అమెరికా వెళ్ళిపోయారు. అక్కడి నుంచి షర్మిలను గెలిపించవలసిందిగా వీడియో విడుదల చేశారు. కానీ ఎక్కడా కూడా జగన్కు మరో అవకాశం ఇవ్వాలని పిలుపునివ్వలేదు. ఇది కూడా ఓటర్లలో చర్చకు దారితీసింది.
వైఎస్ విజయమ్మ, షర్మిల, సునీత వల్ల మొత్తం వైఎస్ కుటుంబం జగన్కు దూరంగా ఉందనే అభిప్రాయం వ్యాపించింది. దీనివల్ల రాయలసీమలోని ప్రధాన సామాజిక వర్గమైన రెడ్లు దూరమయ్యేలా చేసిందంటున్నారు. రాయలసీమలో రెడ్డి డామినేషన్లో ఉన్న నియోజకవర్గాలలో బీసీలను నిలపడం కూడా రెడ్ల ఆగ్రహానికి కారణమైంది. వైఎస్ రాజశేఖర రెడ్డిలా పాలిస్తాడనుకున్న జగన్ ఆయనకు పూర్తి విరుద్ధంగా కనిపించడంతో రెడ్లు సేఫ్ జోన్ వెతుక్కున్నారు. ఇక విజయమ్మ కూడా జగన్ వెంట లేకపోవడం కూడా ఇతర పార్టీలో ఉన్న రెడ్లు తమకు సానుకూలంగా చేసుకుని అంతర్గత చర్చల్లో ఆ సామాజిక వర్గాన్ని ఆకర్షించారని ప్రచారం జరుగుతుంది. ఈ కారణంగానే రాయలసీమలోని నాలుగు జిల్లాల్లో వైసీపీ పూర్తిగా దెబ్బతిన్నది. ఎన్నడూ లేనట్లు ఉమ్మడి కడప జిల్లాలో టీడీపీ ఏడు చోట్ల గెలవడం రికార్డ్ అంటున్నారు. ఇక జగన్ కుటుంబం విడిపోవడమే కడపలో వైసీపీ ఓటమికి కారణమని చెప్తున్నారు. నిజానికి జిల్లాలో ఏడు స్థానాలు వస్తాయని టీడీపీ నేతలు కూడా ఊహించలేదు. ఇక కర్నూలు జిల్లాలోనూ రెడ్డిలకు బదులు బీసీలను బరిలోకి దింపడం మైనస్గా మారింది. కర్నూలులో ఒకటి రెండు చోట్ల మాత్రమే ప్రభావం చూపించగలిగే స్థాయిలో ఉన్న టీడీపీకి వైసీపీ అనుసరించిన వ్యూహం బాగా కలిసి వచ్చింది. మెజార్టీ స్థానాలు రెడ్డి సామాజిక వర్గానికి కేటాయించిన తెలుగుదేశం జిల్లాలో స్పష్టమైన ఆధిపత్యం చూపించింది. నంద్యాల జిల్లాను క్లీన్ స్వీప్ చేయగలిగిందంటేనే అందుకు ప్రధాన కారణం రెడ్డి సామాజిక వర్గం దూరం కావడమే కారణమంటున్నారు. ఇక చంద్రబాబు సొంత జిల్లాలో చిత్తూరులో ఎప్పుడూ ఇన్ని స్థానాలు దక్కించుకోలేదు టీడీపీ. చంద్రబాబు సొంత జిల్లా అయిన రెడ్డి డామినేషన్తో ఒకప్పుడు కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీ మెజార్టీ స్థానాలు గెలిచేది. కానీ తొలిసారి ఆ జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం మద్దతుతో టీడీపీ హవా చూపింది. ఇలా జగన్ తన సొంతం అనుకున్న కుటుంబం రెడ్డి సామాజిక వర్గాన్ని దూరం చేసుకుని తగిన మూల్యం చెల్లించుకున్నారు. మళ్ళీ దూరమైన చెల్లెలను దగ్గర నుండి తీసుకోవడం, రెడ్డి సామాజిక వర్గాన్ని చేరదీసి వారిలో నమ్మకాన్ని చూరగొంటేనే అధికారం దిశగా అడుగులు వేసే పరిస్థితి ఉంటుందని అంటున్నారు విశ్లేషకులు. మరి తప్పులను జగన్ సరిదిద్దుకోగలరా అన్నదే ఇప్పుడు ప్రధాన చర్చగా మారింది.